ఇప్పుడు ఈ కరుణాకర్ సుగ్గున కానీ లేదంటే సోన్స్ ఎవరైనా కూడా చదువుకున్నారు, వాళ్ళ పూర్వీకులు చదువుకున్నారు అంటే అది కేవలము క్రైస్తవ మిషనరీలు వేసిన పునాదే. వ్యాపారస్తులను బెదిరించి 50 లక్షలు 60 లక్షలు ఇవ్వండి అని వీడియోల్లో పట్టుబడిన వాళ్ళు, పోలీస్ స్టేషన్లోకి వెళ్ళిన వాళ్ళు కూడా వచ్చి మహాధర్మరక్షకుల మాదిరి ఇతర గ్రంథాలను విమర్శిస్తూ ఉంటారు. ఇప్పుడు మనుస్మృతి ఉంది నా దగ్గర. ఈ మనుస్మృతిలో చాలా విషయాలు అసలు మనం చదివేదానికి కూడా నీచంగా అనిపిస్తాయి. అటువంటి విషయాలు ఉన్నాయి. మరి ఇవన్నీ తీసి ఇప్పుడు మీకు అప్లై అవుతాయా, ఇప్పుడు జరుగుతాయా? 19వ వచనము, కాబట్టి అన్య జనులలో నుండి దేవుని వైపు తిరుగుచున్న వారిని మనము కష్టపెట్టక. అటువంటి స్వామి వివేకానంద గారే యేసుక్రీస్తు గురించి ఇంత ఉన్నతంగా మాట్లాడుతుంటే మీరు యేసుక్రీస్తు ప్రభువును విమర్శిస్తుంటే మీ స్థాయి ఏంటో మీరు చూసుకోవాలి, ఎవరైనా కానివ్వండి. సో స్వామి వివేకానంద కంటే మీరు జ్ఞానులు కాదు. ఆయనే యేసుక్రీస్తు జీవించిన కాలంలో నేను పాలస్తీనాలో నివసించి Welcome to Bible Bites. మరోసారి మీ ముందుకు వచ్చినందుకు దేవునికి వందనాలు చెప్తూ ఉన్నాను. చూస్తున్న మీరందరూ కూడా దేవుని మహాకృప వలన క్షేమంగా ఉన్నారని నమ్ముచున్నాను. ఈ మధ్య ఒక వీడియో చూశాను నేను, శివశక్తికి సంబంధించిన కరుణాకర్ సుగ్గున ఒక సహోదరుడికి రిప్లై ఇస్తూ కొన్ని అంశాలు మాట్లాడాడు. ఆ విషయాలు విశ్లేషిద్దామని, కొద్దిగా అనాలిసిస్ చేద్దామని అనుకుంటూ ఉన్నాను. దయచేసి నా హైందవ సహోదరులకు, మిత్రులకు చెప్తున్నాను ఏమంటే, ఇది కేవలము కరుణాకర్ గాని కానీ లేదంటే లలిత్ కుమార్ కానీ ఇటువంటి వాళ్ళు మాట్లాడే అంశాలకు మాత్రమే రిప్లై ఇస్తున్నాను. మిగతా వారు దీన్ని స్కిప్ చేయండి. ఒకవేళ మీకు ఏమన్నా నేను మాట్లాడింది నొచ్చుకున్నా తప్పుగా అనిపిస్తే కనుక నన్ను క్షమించండి. సో వేరే ఉద్దేశం ఏం లేదు కానీ నాకు, బట్ ఇటువంటి వాళ్ళకు మాత్రమే, ఎందుకంటే వీళ్ళని చాలామంది వీళ్ళని ఫాలో అవుతా ఒక విధమైన ఏమంటారు దాన్ని, విద్వేష భావాలు రెచ్చగొడుతున్నారు. మరి ఈ సహోదరులందరికీ వేరే పని ఏం లేదేమో కానీ దీని మీదనే ఆధారపడి బతుకుతున్నారు వాళ్ళు. అంటే ఇట్లా వేరే వాళ్ళని తిట్టడము, దానివల్ల వచ్చే ఇన్కమ్ మీద ఆధారపడి బతుకుతున్నట్లుంది వీళ్ళు, ఏం పని చేయకుండా కష్టపడకుండా. మరి మీరు అనొచ్చు పాస్టర్స్ కూడా ఇలాగే ఉంటారు కదా అని. పాస్టర్స్ ఎవరు రోజు కూడా మీటింగ్స్ పెట్టి వేరే వాళ్ళ గ్రంథాలు ఓపెన్ చేసి, ఇదో ఇక్కడ ఈ తప్పు ఉంది, ఇక్కడ ఈ తప్పు ఉంది, ఈ దేవుడు ఇట్లా చేసినాడు, ఈ దేవుడు ఇట్లా చేసినాడు, ఈ దేవత ఇట్లా చేసింది అని ఎవరు చెప్పరు. ఎక్కడో ఒకటో రెండో ఇన్సిడెంట్స్ కంపారిటివ్ స్టడీస్లోనో లేదంటే వేరు వేరు ఆ సందర్భానుసారంగా వారు విగ్రహారాధన తప్పనో లేదంటే ఇంకోటి ఏమైనా చెప్పింటారు. కానీ ప్రతిరోజు ఒక గ్రంథాన్ని వేరే వేరే మతస్థుల గ్రంథాలు తీసుకొని విమర్శించరు. అట్లా ఎవరన్నా విమర్శిస్తున్నారంటే వాళ్ళ ఎజెండా వేరుంటుంది. ఏదో ధర్మాన్ని కాపాడుతున్నాము అని చెప్పి ఆ పేరు చెప్పుకొని అదే జీవనోపాధిగా మలుచుకొని ఆ పేరు మీదనే మనము ఫోన్పేలు ఇవన్నీ పెట్టుకొని డబ్బులు వసూలు చేసుకుంటా దాని మీదనే బతుకుతున్నారు కొంతమంది. అది అని. సో దానికి పాస్టర్స్ చేసే సర్వీస్కు కంపారిజన్ లేదు. మోర్ ఓవర్ పాస్టర్స్ చేసేది ఇంకా ఎక్కువ రిస్క్తో ఉంటుంది. ఇప్పుడు మనం ఈ మధ్య చూస్తున్నాం, అన్ని చోట్ల ఎక్కడ పోయినా కూడా వీళ్ళను ఆపడము, ఈ వాట్సాప్ యూనివర్సిటీలో వచ్చిన 4 క్వశ్చన్లు పట్టుకొని లోతు కూతుర్లు అట్లా చేశారు, తర్వాత దావీదు ఇట్లా చేశాడని ఈ ప్రీ డిఫైన్డ్ క్వశ్చన్స్ కొన్ని పట్టుకొని వచ్చి అడుగుతూ ఉంటారు. సో అడిగి బూతులు తిట్టి వాళ్ళ మీద పేడ నీళ్లు కొట్టి వాళ్ళను తిట్టి కొట్టి పంపించి వాళ్ళ మీద రంకెలేసి నానా బీభత్సం చేస్తున్నారు. వాళ్ళ ఉక్రోషము, ఆక్రోషము, ఉన్మాదం అంతా చూపిస్తున్నారు. కొన్ని చోట్లయితే కొడుతున్నారు, చంపుతున్నారు, చర్చిలు పడగొడుతున్నారు, చర్చిల్లోకి మారణాయుధాలు పట్టుకొని పోతున్నారు, ఇంట్లో రోడ్ల మీద చెప్పుకున్న సువార్త చెప్పుకున్న తిడుతున్నారు, కొడుతున్నారు. ఇట్లా ఉన్మాదులుగా విద్వేషాలు పెరిగిపోతున్నాయి కాబట్టి కొన్ని కొన్ని ఆన్సర్ చేయాల్సి వస్తుంది. సో అందుకోసమే నేను హైందవ మిత్రులకు, నా సహోదరులకు లాంటి వాళ్ళు చెప్పేది ఏమంటే, దయచేసి ఇటువంటివి రిప్లై ఇచ్చేటప్పుడు, కౌంటర్ ఇచ్చేటప్పుడు మీకు నచ్చకుంటే దాన్ని స్కిప్ చేయండి అని నేను ముందు నుంచి ముందే చెప్తూ ఉన్నాను.
పరిశుద్ధాత్మ నన్ను కుమ్ముకుంది, నాకు కడుపు వచ్చింది అని నీ పెళ్ళాం చెప్తే దేవుడు కొడుకు పుట్టేస్తున్నాడు రోయ్ అని గంతులేస్తావా? నిన్ను పెళ్లి చేసుకుముందే కడుపు తెచ్చుకుందిరా, నాకు దేవుడు కడుపు చేశాడని చెప్పింది, నువ్వు చేసుకుంటావా?
ఆ బ్రదర్, ఆ సహోదరుడు, ఆ క్రైస్తవ సహోదరుడు రైట్ చేసిన పాయింట్ ఏమంటే, శివపురాణంలోని 12వ అధ్యాయము హటకేశ్వర ఆవిర్భావం ఈ సందర్భాన్ని చెప్తూ ఆ బ్రదర్ రైట్ చేశాడేమంటే, దేవుడు అనేవాడు ఇట్లా పురుషాంగాలు ఊడగొట్టుకోవడము ఇదంతా ఏంటి అనేది అడిగాడు. మేబీ his question is, దేవుడు అనేవాడికి ఈ గ్రంథాల్లో, పవిత్రమైన గ్రంథాల్లో ఇవి ఇట్లా అంగాలు ఊడిపోవడము, పురుషాంగాలు బట్టలు లేకుండా పోవడం స్త్రీల దగ్గరికి ఏంటి ఇదంతా అన్నట్లు అన్నాడు. సో దానికి కరుణాకర్ సుగ్గున గారు రిప్లై ఇస్తూ మరియమ్మ తల్లి గురించి మాట్లాడారు. ఆయన లూకా సువార్త 1వ అధ్యాయము ఈ 34, 35 వచనాల్లో ఉండేది, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును అని పరిశుద్ధాత్మని గురించి గాబ్రియల్ దూత చెప్పి, ఆ తర్వాత ఆమె గర్భవతి అయ్యి కుమారుణ్ణి కంటుంది. ఆయనే లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు. ఈ సందర్భాన్ని తీసుకొని దాన్ని కొద్దిగా వ్యంగ్యంగా, మీ భార్య ఇట్లయితే ఏమవుతుంది, క్రైస్తవుల భార్యలందరూ పొద్దున్నే లేచి మమ్మల్ని కూడా పరిశుద్ధాత్ముడు కమ్ముకున్నాడు, మేము కూడా పిల్లలు పుట్టామంటే మీరు ఎలా ఫీల్ అవుతారు అని అన్నాడు. సో ఇక్కడ మనం గమనించాల్సింది ఏమంటే, ఇది హఠాత్తుగా జరిగిన విషయం కాదు. క్రీస్తు పుట్టక ముందు 700 సంవత్సరాల ముందే యెషయా భక్తుడు స్పష్టంగా యెషయా గ్రంథము 7వ అధ్యాయము 6వ వచనంలో, సారీ 14వ వచనంలో కన్యక గర్భవతి అయి కుమారుణ్ణి కనును, కన్యక గర్భవతి అయి అని చెప్పారు. ఇప్పుడు దీన్ని మనము ఒక ఫిజికల్ రిలేషన్గా, అంటే మనకుండే ఆలోచనలు, మనకుండే మైండ్ సెట్, మనం చూసిన మన గ్రంథాల్లోని ఎక్స్పీరియన్స్లు తెచ్చి ఇక్కడ పెట్టకూడదు. There is no physical relation here. అంటే శారీరక సంబంధం అనేది ఇక్కడ లేదు. ఈ కరుణాకర్ సుగ్గున వీళ్ళే కాదు, ఇంకా ఆయన ఎవరు లలిత్ కుమార్ కానీ, లేదంటే వేరు వేరు అందరూ, ఇంకా వాళ్ళ పేర్లు చెప్పే కూడా నాకు ఇష్టం లేదు. కానీ ప్రతి ఒక్కరు కూడా మరియమ్మ తల్లి గారిని ఏదో తప్పు చేసినట్లు, ఆమె పెళ్లికి ముందే ఎవరితోనో శారీరక సంబంధం పెట్టుకున్నట్టు వీళ్ళు తప్పు తప్పుగా బూతులు చూపించి మాట్లాడుతూ ఉంటారు. ఎన్నిసార్లు ఎంతమంది బోధకులు వీళ్ళకు చెప్పినా కూడా వీళ్ళకు తెలుసు వీళ్ళు తప్పు మాట్లాడుతున్నారని, కానీ డిఫెండ్ చేసుకునే దానికి ఇటువంటి వాక్యాలన్నీ తీసి అక్కడ ఏదో జరిగిపోయినట్లు లేనిది వీళ్ళు సృష్టించి చెప్తూ ఉంటారు. అక్కడ స్పష్టంగా వాక్యం చెప్తుంది, పరిశుద్ధాత్మ శక్తి నిన్ను కమ్ముకొనును, అంతేగాని దాన్ని కమ్ముకొనుడు అని రాసిన దానికి వీళ్ళు కుమ్ముకొనుడు అని వీళ్ళకు తెలిసిన అర్థాలన్నీ తెచ్చి పెడుతున్నారు అక్కడ. అలా లేదు, అక్కడ ఫిజికల్ రిలేషన్ లేదు. పరిశుద్ధాత్మని శక్తి వలన సర్వోన్నతుడు ఆమె గర్భంలో ఆ పిండాన్ని పెట్టాడు. ఇంత సృష్టిని సృష్టించిన ఆయన, ఇంతమంది కోటాను కోట్లకు మూల కేంద్రం ఆయన, ఒక స్త్రీ గర్భంలో ఒక పిండాన్ని కలుగజేయలేడా? సర్వశక్తి మంతుడు ఆయనకి ఏదైనా సాధ్యమే. అండ్ మోర్ ఓవర్, అక్కడ కన్యక గర్భవతి ఎందుకు కావాలి? వాళ్ళ మామూలుగా శారీరక సంబంధాల్లో ఇప్పుడు మిగతా పురాణాల్లో ఉన్నట్లు రావచ్చు కదా అంటే అలా కాదు. బైబిల్ ప్రకారము తండ్రి నుంచి వచ్చే ఆ యొక్క పాపాన్ని, లేదంటే పాప భారాన్ని, జన్మ పాపాన్ని రాకుండా చేయాలనే కన్యక గర్భం ద్వారా యేసుక్రీస్తు ప్రభు వచ్చారు. రెండవ రీజన్ వచ్చేసి శారీరక సంబంధాల వల్ల ఆయన రాకూడదు అనేసి ఒక కన్యక గర్భవతి అయి వచ్చాడు. అంటే it just a place holder kind of. ఆమె గర్భాన్ని దేవుడు వాడుకున్నాడు, తను అందులో నుంచి బయటకు వచ్చాడు. ఇదేం పరమ రోత నీచమైన కార్యము కాదు, దయచేసి గమనించండి.
ఈయన ఇంకా ఏం చెప్పారంటే, ఇది అయిపోయింది కదా, సో ఇది క్లియర్. యేసుక్రీస్తు ప్రభు గురించి ఆయన కన్యక ద్వారా రావాలని 700 సంవత్సరాల ముందే ప్రవచించాడు, దాని ప్రకారమే జరిగింది. అంతేకాదు, యేసుక్రీస్తు గురించిన అన్ని ప్రవచనాలు కూడా బైబిల్లో ఉన్నాయి. ఆయన కన్యకకు పుడతాడు అని ఉంది, ఆయన లోక రక్షకుడైతాడు అని ఉంది, ఆయన శిలువ మరణం ఎలా ఉంటుందని యెషయా గ్రంథం 53వ అధ్యాయంలో చెప్పబడింది. అన్యాయపు తీర్పు నొందిన వాడైతాడు, జనులు ఆయన తృణీకరిస్తారు, ఆయన వ్యసనాలన్నీ భరిస్తాడు ఆయన. ఇలా ఆయన ఏమేం జరుగుతాయి అన్నీ ఉన్నాయి. ఆయన పొడవబడతాడని మనకు జెకర్యా గ్రంథంలో 10వ అధ్యాయంలో 12వ అధ్యాయంలో కనిపిస్తుంది. తర్వాత అక్రమము చేయువారితో ఆయన సిలువ వేయబడతాడని, తర్వాత ధనవంతుని సమాధిలో ఆయన ఉంచబడతాడని, తర్వాత 30 వెండి నాణేలకు అమ్మబడతాడని, తర్వాత మీకా గ్రంథము 5వ అధ్యాయంలో ఆయన బెత్లెహేంలో పుడతాడని, యూదాగోత్రపు బెత్లెహేమ నీవు అన్ని గ్రామాల్లో చిన్న స్వల్పదానివైనా కూడా నీలో నుంచి ఇశ్రాయేలీను ఏలే ఒక రాజు వస్తాడని ప్రవచనాలు ఉన్నాయి. యేసుక్రీస్తు ప్రభు గురించి సమస్త ప్రవచనాలు మనకు పాత నిబంధన గ్రంథంలో కనిపిస్తాయి. ఇప్పుడు ఏదో వీళ్ళు ఆ శిలువ పైన బలహీనుడిగా చనిపోయినాడు, మేకులు పీక్కోలేక చనిపోయినాడు, తర్వాత మేరీ గారు ఇలా చేశారు, ఇవన్నీ కూడా ఫాల్స్ అలిగేషన్. ఏవి బైబిల్లో లేదంటే యేసుక్రీస్తులో ఏవి తప్పులు కనుక్కోలేక, ఎటువంటి పాపాన్ని కనిపెట్టలేక సంవత్సరాలుగా, వేల సంవత్సరాలుగా ఇటువంటి ఫాల్స్ అలిగేషన్స్, బేస్లెస్ అలిగేషన్స్ అందరు చేస్తున్నారు. అదేవిధంగా ఈ సహోదరులు కూడా చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇది అయిపోయింది కదా. ఇంకా ఏమన్నారంటే కరుణాకర్ గారు ద్వితీయోపదేశ కాండానికి వెళ్ళారు. అక్కడ యెహోవా దేవుడు ఇశ్రాయేలీలకు ఇచ్చిన కొన్ని కొన్ని రూల్స్ ఉంటాయి. సో అది ఫస్ట్ ఆఫ్ ఆల్ అవి ఇచ్చిందే ఇశ్రాయేలీల వాళ్ళకు, ఆయనే చెప్పాడు. సో అవి లోకమంతటికి అప్లై కాదు. యెహోవా దేవుడు వ్యభిచారాన్ని అరికట్టేదానికి తర్వాత ఇశ్రాయేలీలకు ఒక కట్టడగా పెట్టాడు, కొన్ని కొన్ని నియమాలు కట్టడగా పెట్టాడు. అవి తెచ్చి ఇప్పుడు మీరు చేస్తారా, మీ ఇంట్లో వాళ్ళు చేస్తారా అంటే నాకు అర్థం కాలేదు. కరుణాకర్ గారికి క్వశ్చన్ ఆ బ్రదర్ రైజ్ చేసింది ఏంటి, దేవుడు ఇలా బట్టలు లేకుండా ఆడపిల్లలు ఆడవాళ్ళ ముందుకు పోవడం ఏంటయ్యా, దేవుడు అలా తన పురుషాంగాన్ని చూపించడం ఏంటి, ఆ మునుల ద్వారా దాన్ని తెగ్గొట్టుకోవడం ఏంటి, ఇటువంటి ప్రశ్నలు రైజ్ చేశాడు. సో దానికి సంబంధించిన కౌంటరు చూపించాలంటే కరుణాకర్ గారు ఇదిగోండి మీ దేవుడు కూడా ఇలా చేశాడు అనే వచనాలు కానీ, లేదంటే అంత ఈక్వల్గా లేకుండా, లేదంటే కొంచెం కిందలో ఉన్న ఇదిగో ఈ తప్పు చేశాడు దేవుడు, లేదంటే ఇక్కడ తప్పుగా ప్రవర్తించాడు అనే ఏవన్నా చూపించాలి. కానీ ఆయన అవి చూపించకుండా మనుషులకు దేవుడు పెట్టిన కొన్ని కట్టడాలు తెచ్చి ఇవేవో పెద్ద నేరాలు, ఘోరాలు, తప్పులు అన్నట్లు చూపిస్తూ సంతోషపడిపోతూ ఉన్నాడు. బట్ అక్కడ ఇంకొకటి ఏమంటే ఆయన కరుణాకర్ గారికి ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్ ఏమంటే, దేవుడు వాళ్ళను పరీక్షించేదానికి అలా వచ్చాడు అని చెప్పాడు. అంటే ఒక మునులకు వాళ్ళకు వాళ్ళ కామ క్రోధాలని జయించి ఉండే ఒక విధం, ఒక కంట్రోల్ ఉండాలి వాళ్ళకు, వాళ్ళ మీద. అది టెస్ట్ చేసేదానికే ఆయన అట్లా వచ్చాడని అది అంత సమంజసంగా అనిపించలే నాకు. ఒకరిని పరీక్షించాలంటే నువ్వు బట్టలు ఇప్పి రావాలా వాళ్ళ ముందుకు, నీ అంగాన్ని చూపించాలా వాళ్ళ ముందుకు, ఇది ఏమో మరి నేను దాని గురించి ఎక్కువ కామెంట్ చేయదలుచుకోలేదు. బట్ నాకైతే ఒకరిని పరీక్ష పెట్టాలంటే అంత స్థాయికి దిగజారు రావాలి, అలా చేస్తేనే ఆ పరీక్షలో వాళ్ళ యొక్క తపశ్శక్తిని, వాళ్ళ యొక్క మనోనిబ్బరాన్ని గ్రహించగలము అని ఒక స్టాండర్డ్ పెట్టుకోవడం అనేది కరెక్ట్ కాదనిపించింది నాకు. ఎన్నో విధాలుగా పరీక్షించవచ్చు, నువ్వు వాళ్ళ మీద కోపం చూపించవచ్చు, లేదంటే అక్కడ ఉండే ఏమన్నా వస్తువులు స్పాయిల్ చేయొచ్చు, లేదంటే కొట్టచ్చు, ఇలా ఎన్నో చేసి వారి యొక్క తపో నిగ్రహాన్ని పరీక్షించవచ్చు. అంతేగాని వచ్చి బట్టలు ఇప్పేసి అవి మళ్ళీ మళ్ళీ నేను చెప్పలేను. బట్ అంత కన్విన్సింగ్గా అనిపించలేదు కరుణాకర్ గారు ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్. ఆయన ఇంకా ఏం చెప్తారంటే మాకు ప్రతి అణువు కూడా మాకు దైవ సమానమే. ఓకే ఫైన్, మీరు అన్ని దైవ సమానం అనుకొని తెచ్చుకొని పూజ చేసుకోండి, that's fine, దాని గురించి ఏమనలేదు. కానీ మీరు బైబిల్ గురించి మాట్లాడిన అంశాల గురించి నేను మాట్లాడుతున్నాను. దేశకాండంలో ఆయన పెట్టిన కట్టడ పెళ్ళైన తర్వాత వాళ్ళు కూడుకున్నట్లయితే గిన ఆ బ్లడ్ వస్తుందా ఆమెకు అనేది చూడమని, దాన్ని బట్టి ఆమె కన్యనా కాదా అనేది ఒక క్రైటీరియా పెట్టాడు దేవుడు. అది ఇప్పుడు చేయమంటే ఎట్లవుతుంది? మన కరుణాకర్ గారు తన ఆన్సర్స్లో చెప్తున్నారు, మీరందరూ మీ భార్యలకు ఇది చేస్తారా, మీ కూతుర్లకి ఇది చేస్తారా, ఇవన్నీ చెప్పారు. బట్ అది నేను ఇంతకుముందు చెప్పినట్లు మెడికల్ సిచ్యువేషన్స్ లేనప్పుడు, ఇంత అడ్వాన్స్ టెక్నాలజీ లేనప్పుడు దేవుడు పెట్టిన ఒక నిబంధన. అంటే To stop the adultery, అంటే వ్యభిచారం అని ఆపేదానికి పెట్టాడు. మరి ఇప్పుడు సరే ఆ వచనం బేస్ చేసుకునే ఎక్కడైనా జరిగిందా బైబిల్లో? ఎక్కడన్నా అటువంటి రాపిచ్చాడా? లేదు. మరి ఇప్పుడు మనుస్మృతి ఉంది నా దగ్గర. ఈ మనుస్మృతిలో చాలా విషయాలు అసలు మనం చదివేదానికి కూడా నీచంగా అనిపిస్తాయి, అటువంటి విషయాలు ఉన్నాయి. మరి ఇవన్నీ తీసి ఇప్పుడు మీకు అప్లై అవుతాయా, ఇప్పుడు జరుగుతాయా, ఈ గ్రంథాల్లో ఉంది కదా అని అంటే, బట్ ఇక్కడికి దీనికి కంపారిజన్ లేదు. ఎందుకంటే ఇక్కడ ఇశ్రాయేలీలకు పెట్టిన కట్టడ, కానీ కొత్త నిబంధనలోకి వచ్చేలోపు స్పష్టంగా అన్యులకు ఎటువంటి బర్డన్స్ పెట్టకూడదు, ఎటువంటి రూల్స్ పెట్టకూడదు అని అపోస్తలుడైన పౌలు చూడండి, అపోస్తుల కార్యములు 15వ అధ్యాయము 19వ వచనము. కాబట్టి అన్య జనులలో నుండి దేవుని వైపు తిరుగుచున్న వారిని మనము కష్టపెట్టక విగ్రహ సంబంధమైన అపవిత్రతను, జారత్వమును, గొంతు పిసికి చంపిన దానిని, రక్తమును విసర్జించుటకు వారికి పత్రిక వ్రాసి పంపాలి. అంటే ఇవి తప్ప యేసుక్రీస్తు ప్రభువును దేవునిగా అంగీకరించి వచ్చే వాళ్లకు ఈ సింపుల్ థింగ్స్ తప్ప వాళ్ళ మీద హెవీ బర్డన్స్ పెట్టద్దండి. అంటే పాత నిబంధనలో ఇచ్చిన ఆ లాస్, రూల్స్, రెగ్యులేషన్స్, తర్వాత ఇంతకుముందు ఎవరో ఒక అతని పేరు కూడా గుర్తులేదు, ఆయన కూడా ఏదో కొత్తగా కనిపెట్టినట్టు యేసుక్రీస్తు సున్నతి చేసుకున్నాడు మీకు తెలుసా అని వాళ్ళ భార్యను పక్కన పెట్టి ఒక అరటిపండు తెచ్చి పెద్ద ఎక్స్పెరిమెంట్ చేసి దానికి ఒక వీడియో చేసి నానా హంగామా చేశాడు.
వీడియో చూస్తున్న చాలా మందికి బైబిల్లో ఈ విషయం ఉందనేది కూడా తెలీదు.
వస్తుందో దాని పేరు.
సున్నతి ఎలా చేస్తారనంటే ఇదో ఇది ఉందా, ఇదో.
పాపం ఆ పిల్ల సహోదరుడికి తెలియదేమో, బైబిల్లో ఉంది మాకు తెలుసు, యేసుక్రీస్తు ప్రభుకు సున్నతి అయిందని తెలుసు, సున్నతి అందరికీ అది అప్లికబుల్ కాదని తెలుసు, మీకు సగం కూడా తెలియదు బైబిల్ గురించి, కానీ దాని గురించి మాట్లాడేస్తుంటారు అందరు. పాత నిబంధనలో లేదంటే ఇశ్రాయేలీలకు ఇచ్చిన కట్టడలన్నీ కూడా కొత్తగా యేసుక్రీస్తుని నమ్మే అన్యులకు అంటే మనలాంటి వారికి అప్లికబుల్ కాదు. అందుకోసమే చాలా సింపుల్గా విగ్రహాలకు అర్పించినట్టు తినకూడదు, అపవిత్రత, తర్వాత జారత్వము, ఇటువంటి వాటికి చెయ్యొద్దు అని వెరీ జనరలైజ్ చేసి ఆ ఆజ్ఞలన్నీ కుదించి చెప్పారు. సో మీరు ఇప్పుడు తెచ్చి పాత నిబంధనలో మన కరుణాకర్ గారు పాత నిబంధనలో నుంచి తెచ్చి ఒక వాక్యాన్ని తెచ్చి ఇది ఇప్పుడు మీరు చేస్తారంటే బైబిల్ చెప్తుంది. ఆయన కరుణాకరు పూర్తి బైబిల్ చదివితే ఎవరికి ఏమి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, యేసుక్రీస్తు గురించి ఏమి ప్రవచనాలు ఉన్నాయి, ఆయన కన్యకకు జన్మించాడు, ఆయన ఎలా చనిపోతా అన్నాడు, తిరిగి మూడో దినం ఎలా లేస్తా అన్నాడు, మరణమా నీ ముల్లెక్కడని దాని కాలి కింద వేసి తొక్కాడు మరణాన్ని. ఈ ప్రపంచంలో తెరిచి ఉంచిన ఏకైక సమాధి యేసుక్రీస్తుదే. ఈ ప్రపంచంలో ఎవ్వరూ కూడా వేలెత్తి తప్పు చూపించలేని మహానుభావుడు యేసుక్రీస్తు ప్రభు ఒక్కడే. నేను చెప్పేది కాదు, మన స్వామి వివేకానంద బుక్స్ చూస్తే తెలుస్తుంది. భారతదేశంలో హిందూ మతాన్ని ఉన్నత స్థాయికి తీసుకువెళ్ళిన ఒక మంచి వక్త, మంచి జ్ఞాని స్వామి వివేకానంద గారు. ఆయన యేసుక్రీస్తు ప్రభు గురించి ఏమన్నాడంటే, ఇదిగో చూడండి, ఇది నా ఆత్మకథ పుస్తకము. ఇందులో 148వ పేజీ. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువును విమర్శించే ఎవరైనా కూడా మీరు స్వామి వివేకానంద కంటే జ్ఞానవంతులా? ఇప్పుడు ఉండే వాళ్ళు ఎవరైనా కూడా. అటువంటి స్వామి వివేకానంద గారే యేసుక్రీస్తు గురించి ఇంత ఉన్నతంగా మాట్లాడుతుంటే మీరు యేసుక్రీస్తు ప్రభువును విమర్శిస్తుంటే మీ స్థాయి ఏంటో మీరు చూసుకోవాలి, ఎవరైనా కానివ్వండి. సో స్వామి వివేకానంద కంటే మీరు జ్ఞానులు కాదు. ఆయనే యేసుక్రీస్తు జీవించిన కాలంలో నేను పాలస్తీనాలో నివసించి ఉండి ఉంటే ఆయన పాద పద్మాలను అశ్రువులతో కాదు నా హృదయ రుధిరంతో కడిగేవాడిని. ఇది ఏమంటున్నారంటే, తెలుగులోనే చదివాను, ఇంగ్లీష్ వర్షన్ కూడా ఉంది నా దగ్గర. అంటే దీని గురించి ఇంతకుముందు డీటెయిల్డ్ వీడియో చేశా కాబట్టి నేను మళ్ళీ చెప్పట్లేదు. పాయింట్ ఏమంటే, స్వామి వివేకానంద గారే యేసుక్రీస్తు పాదాలను నా హృదయంలో నుంచి వచ్చే రక్తంతో కడిగి ఉండేవాడిని అని చెప్తున్నాడు. అలాగే రామకృష్ణ పరమహంస గారు కూడా యేసుక్రీస్తు ప్రభు గురించి మహోన్నతంగా చెప్పాడు. ఆయన ఒక దేవుని అవతారం అని చెప్పాడు, దేవుడు నాకు కనిపించాడు అని చెప్పాడు, అలా చెప్పాడు. అలాగని వీళ్ళు మిగతా సందర్భంలో వేరే దేవుళ్ళను దేవతలను కూడా అప్రిషియేట్ చేశారు, నేను అది కాదనట్లేదు. బట్ ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువును ఇంత గొప్పగా ఉన్నతంగా వీళ్ళు చెప్తుంటే మీరందరూ యేసుక్రీస్తు ప్రభువును తిడుతున్నారంటే మీరు వీళ్ళకు వ్యతిరేకులా, లేదా వీళ్ళకంటే ఎక్కువ జ్ఞానం ఉందా మీకు? ఎవరైనా కూడా దయచేసి ఆలోచించుకోండి. కరుణాకర్ గారు రిప్లైలు ఏమన్నారంటే, అంటే రెగ్యులర్గా ఆయన చేసే అలిగేషన్సే, రెగ్యులర్గా వక్రీకరణలు అవి చేసేవి చెప్తూ బత్సభ విషయం చెప్పాడు. తర్వాత ఇంకా కొన్ని చెప్పాడు. బట్ ఇవన్నీ కూడా మన క్రైస్తవ సహోదరులు అనేక సార్లు వీటికి సమాధానాలు చెప్పారు. వీళ్ళు అవి వినరు, ఎందుకంటే వీళ్ళ వ్యాపారం దెబ్బతింటుంది. అంటే ఒక్కరిని అనట్లేదు నేను, ఆల్మోస్ట్ ఆల్ ఈ లైన్లో ఉండే వాళ్ళందరికీ ఇదే వ్యాపారం. అంటే వ్యాపారస్తులను బెదిరించి 50 లక్షలు 60 లక్షలు ఇవ్వండి అని వీడియోల్లో పట్టుబడిన వాళ్ళు, పోలీస్ స్టేషన్లోకి వెళ్ళిన వాళ్ళు కూడా వచ్చి మహాధర్మరక్షకుల మాదిరి ఇతర గ్రంథాలను విమర్శిస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ ఫోన్పేలు గూగుల్ పేలు పెట్టుకొని ఎప్పుడు కూడా మేము ధర్మాన్ని రక్షిస్తున్నామని చెప్పి పక్క వాళ్ళ మతాల్లో తిట్టడము, ఇదే వ్యాపారంగా ఇదే జీవనోపాధిగా పెట్టుకున్న వాళ్ళందరూ కూడా ఇలాగే ఉంటారు. నేను వీళ్ళు మారతారని నేను అనుకోను, ఎందుకంటే ఆ ఈజీ మనీకి అలవాటు పడిపోయారు వీళ్ళు. అంటే పాస్టర్లు అనద్దండి మీరు, నేను ఇంతకుముందే చెప్పాను, పాస్టర్లు చేసేది వాళ్ళు పొద్దున్న నుంచి సాయంకాలం వరకు వారు ఆత్మల సంపాదనకు, ఆత్మలు బలపరిచేదానికి, సమాజాన్ని బాగుపరిచేదానికి ప్రయత్నిస్తారు. అనేక మంది తాగుబోతులుగా ఉండేవాళ్ళు, వ్యభిచారులుగా ఉండేవాళ్ళు, హంతకులుగా ఉండేవాళ్ళు, అవినీతి చేసేవాళ్ళు అందరూ కూడా వీళ్ళ బోధన వల్ల మారిన వాళ్ళు అనేక మంది ఉన్నారు. అదేవిధంగా వీళ్ళు రిస్క్తో వెళ్తుంటారు. అంటే ఈ మతోన్మాదులు దాడులు చేయడము, కొట్టడము, చంపడము చేసే పరిస్థితులు గుండా వెళ్తూ వీరు సేవలు చేస్తున్నారు. బట్ మీరనే కొద్ది పర్సెంట్ ఉంటారు, కేవలము ధనార్జనే లేదంటే పేరు కోసము చేసే పాస్టర్స్ కానీ, లేదంటే ఫేక్ స్వస్థతలు చేసే వాళ్ళు కానీ వెరీ మినిమల్, చాలా కొద్ది మంది ఉంటారు. నేను వాళ్ళు లేరని చెప్పట్లేదు, కానీ మెజారిటీ పాస్టర్స్ చేసేది సేవ. అనేక శ్రమలకు వ్యయాలకు ఓర్చి వారు సేవ చేస్తున్నారు. ఇంకా కొంతమందికి అయితే అసలు పల్లెల్లో చేసేవాళ్ళు, ట్రైబల్ ఏరియాస్లో చేసేవాళ్ళు, అడవిల్లో చేసేవాళ్ళు, వారికి తినేకి తిండి ఉండదు. ఎన్నో కష్టాలు ఓర్చి వారు ఈ పొజిషన్కి వచ్చారు. ఎందుకంటే వాళ్ళకు ఆదర్శము క్రైస్తవ మిషనరీలు. ఒకప్పుడు ఈ క్రైస్తవ మిషనరీలు భారతదేశాన్ని వెలిగించారు. ఇప్పుడు ఈ కరుణాకర్ సుగ్గున కానీ లేదంటే సోన్స్ ఎవరైనా కూడా చదువుకున్నారు, వాళ్ళ పూర్వీకులు చదువుకున్నారు అంటే అది కేవలము క్రైస్తవ మిషనరీలు వేసిన పునాదే. లేదంటే దీని ప్రకారము శూద్రులు కానీ చండాలులు కానీ చదువుకోకూడదు. చదువుకుంటే నాలుగు కోసేవాళ్ళు, చెవులో సీసం పోసేవాళ్ళు, ఊరి బయట పెట్టేవాళ్ళు. చదువుకుండేదానికి సనాతన ధర్మం ప్రకారము వీళ్ళు అర్హులు కాదంటే 70% 80% ఉండే శూద్రులు అంటే అసవర్ణులు అంటారు. సవర్ణులు అంటే ఈ పైనుండే మూడు వర్ణాలు మాత్రమే చదువుకునేదానికి అర్హులు. వీళ్ళు సేవకులుగా బానిసలుగా ఉండాలి. మనుధర్మశాస్త్రం అదే చెప్పింది. అనేక హైందవ గ్రంథాలు కూడా అవే చెప్పాయి. నేను చదువుకొని మాట్లాడుతున్నారంటే అది కేవలము క్రైస్తవ మిషనరీలు వేసిన పునాదే. ఎందుకంటే మనందరికీ చదువు చెప్పింది, ఇంగ్లీష్ మీడియం స్టార్ట్ చేసింది, స్కూల్స్ పెట్టింది, గవర్నమెంట్తో పోరాడి అటువంటి చట్టాలు తెచ్చింది, రాజ్యాంగాన్ని ఇచ్చింది క్రైస్తవ మిషనరీల వల్లనే, యేసుక్రీస్తు ప్రేమ వల్లనే. తల్లి పాలు తాగి రొమ్మును తనడం అంటారు చూసారా, ఇప్పుడు చాలా మంది అదే చేస్తున్నారు. క్రైస్తవ మిషనరీలు వేసిన పునాదిలో విద్య, వైద్య రంగంలో దేశంలో ఎవ్వరూ చేయలేదు. సో అవి ఇంకొక టాపిక్ మనకు. ఇప్పుడేమంటే చివరిగా ఒక మాట చెప్తాను నేను. బట్ ఈ వాక్యం చదివినా కూడా మీకు అది మీకు ఎక్కదు, దానివల్ల ఏమీ ఉండదు, మార్పు ఉండదు. కాబట్టి చెప్పాల్సిన బాధ్యత కాబట్టి చెప్తున్నాను. యేసుక్రీస్తుని ప్రభు మీరు అంటున్నారు, కానీ యేసుక్రీస్తు ప్రభువును తర్వాత పరిశుద్ధాత్ముని మరియమ్మ తల్లితో ఆడ ఏదో జరిగింది, కమ్ముకొనింది, అది ఇదని మీరు నానా అర్థాలు మీకుండే, మీరు సహజంగా మీ మైండ్లో ఉండే ఆలోచనలు తెచ్చి పెడుతున్నారు. అది కాదు. సో మత్తయి సువార్త 12వ అధ్యాయము 32వ వచనము, మనుష్య కుమారునికి విరోధముగా మాట్లాడు వానికి పాప క్షమాపణ కలదు, కానీ పరిశుద్ధాత్మకు విరోధముగా మాట్లాడు వానికి ఈ యుగమందైనను రాబోవు యుగమందైనను పాప క్షమాపణ లేదు. అంటే మీరు యేసుక్రీస్తుని అన్నా కూడా బై ఛాన్స్ క్షమాపణ వచ్చే ఛాన్స్ ఉంది, కానీ పరిశుద్ధాత్మ దేవుణ్ణి మీరంటే మీకు క్షమాపణ లేదు అని స్పష్టంగా బైబిల్ చెప్తుంది. కాబట్టి కరుణాకర్ గారు రిప్లైస్ ఇచ్చారు, కానీ నేను అనుకోవడం ఆయన సరైన రిప్లైస్ ఇవ్వలేదు. ఏదో ఆయనకు తెలిసిన 4-5 పాయింట్స్ తెచ్చి మళ్ళీ అవే చెప్పారు. ఆ బ్రదరు దేవుడు ఇలా రావచ్చా, ఇలా బట్టలిప్పి ఆడవారి ముందొచ్చి పురుషాంగం చూపించచ్చా, అది తప్పు కదా అనే మాటకు ఈక్వల్గా ఉండే ఆ రేంజ్లో ఉండే రెఫరెన్స్లు కానీ, ఆ రేంజ్లో దేవుడు చేసిన తప్పులు కానీ ఏవి చూపించలేకపోయాడు. అలాంటివి ఏమన్నా ఆయన గారు చూపిస్తే మరోసారి నేను వీడియో చూస్తాను. అంతవరకు సెలవు. Thank you very much.